గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు చెట్లు నాటాలని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మన జోగినపల్లి సంతోష్ కుమార్ రావు గారు ఏదైతే పిలుపునిచ్చిండో దాని మేరకు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో, స్థానిక శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారి యొక్క నాయకత్వంలో ఆదిలాబాద్ జిల్లాలోని ముక్రాకే గ్రామంలో వృక్షాలు నాటడం, దాని ఆక్సిజన్ రావడం, మనకు వర్షాలు పడతాయి, దాని ద్వారా ఆక్సిజన్ వస్తాయి, మనం రాష్ట్రమంతటా దేశమంతటా గ్రీనింగ్ కావాలని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ గా ఏదైతే తీసుకున్న సంతోష్ రావు, జోగినపల్లి సంతోష్ రావు గారి యొక్క ఆశయం మేరకు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు ముక్రాకి గ్రామంలో దాదాపు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ స్థలానికి దాదాపు ఐదు వందల చెట్లు ఇవాళ నాటడం జరిగింది. మరి నాటడమే కాదు, ఈ చెట్లని పూర్తిగా ఎక్కడైతే మన ఖాళీ స్థలం ఉన్నదో, వ్యవసాయ క్షేత్రం ఉన్నదో, ఎక్కడ అవసరం ఉన్న అక్కడ మామిడి చెట్లు కావచ్చు, ఏదైనా ఆయిల్ ఫామ్ కావచ్చు, ఏది అవసరం అంటే అది మనకు ఏది అవసరం ఉంటే అది చెట్లు నాటడం, దాన్ని కాపాడడం, నీళ్లు పోయడం అనేది అనవాయితీ. కాబట్టి దానికి భాగమే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఈ ఐదు వందల చెట్లు నాటి వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.